బలాన్ని పొందుకుంటాం. రెండవది, యేసు నా ప్రార్థన మీరు ఆలకించండి. నాకు, మాకు, మా ప్రియుల బిడ్డలకు కావలసిన ఆత్మీయ ఆహారం మాకందరికి దయచేయమని యేసయ్య నామములో ఈ మనవులు అడిగి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. చదవబడిన పాఠ్య భాగంలో నుండి కీర్తనలు 29వ కీర్తన 11వ వచనాన్ని మూలవాక్యముగా చదువుకుందాం.
యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు
యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి వారిని ఆశీర్వదించును.
వారిని ఆశీర్వదించును.
హల్లెలూయా. ఈ వాక్యము ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మరి మొట్టమొదటిగా రిటైర్డ్ ఉద్యోగస్తులకు, యాక్టివ్ ఉద్యోగస్తులకు నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ నా సంఘ పెద్దలకు, సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తనలు అనగా పరలోకము నుండి బలము ఇచ్చాడు. దేవుడు బలము ద్వారానే మనం ఎన్ని పొందుకున్నామని ప్రతి వారు కూడా మరి జీవించే ఆలోచన కలిగిన వారుగా, అలాంటి ఆ విశ్వాసం కలిగిన వారిగా ఉండాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఉన్నతమైన ఆశీర్వాదం. 4వ అధ్యాయం, 40 అధ్యాయము 31 వచనం చదువుతాం. యెషయా గ్రంథము 40:31 వచనం. యెషయా గ్రంథం.
కోరలేదు దేవుడు బలి కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు, కోరలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు. దేవాది దేవునికి ఇవ్వాలి కానుకగా, క్రీస్తు దేహం కావాలి యాగముగా. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి ఆత్మ ముఖ్యం. నీ ధనము ధాన్యము కంటే ఒక పాపి పాపమోచను ప్రకటించు క్రీస్తు కొరకే, మరణించు పాపి కొరకే, నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కొరగలేదు దేవుడు. ప్రభు మనసు తెలుసుకో, వాక్యాన్ని చదువుకో, నీకిష్టమైనది కావాలి దేవునికి, బలి అర్పణ కొరగలేదు దేవుడు. బలి అర్పణ కొరగలేదు దేవుడు. హల్లెలూయా.
వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆయా ప్రత్యేకంగా ప్రభు నీ సుందరమైన మందిరంలో చేరి ప్రభా నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నీ నామములో ప్రార్థన చేయుచుండగా వైపేస్తాము బట్టి వందనాలు తండ్రి. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి వాళ్ళు ప్రభా వాక్యం ద్వారా బలపరిచినందుకు వందనాలు తండ్రి. ప్రత్యేకంగా ప్రభా ఈ దినాన్ని ప్రభా బర్త్డే జరుపుకుంటున్న ప్రభా డాక్టర్ సృజనిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆయా నీ కుమార్తెను గత సంవత్సరం అంతా కూడా కాచి దాచి కాపాడి మంచి ఆరోగ్యం ఇచ్చారు ప్రభా. ఆయా డ్యూటీలో నీలో అంటగట్టబడి బాగుగా ఫలించే స్థితిని దయచేయండి ప్రభా. ఇరు ప్రక్కల తల్లిదండ్రులు రక్త సంబంధం దీవించండి ప్రభా. ఆయా సృజనిని ప్రత్యేకంగా చేతులకు అప్పగిస్తాం తండ్రి. ఇలాంటి జన్మదిన వేడుకలు అనేక అనేక సంవత్సరాలు జరుపుకొని నీ కుమార్తె దీర్ఘాయుష్మంతులు నేను కనపరిచే కృపను దయచేయండి ప్రభా. సంఘాన్ని ప్రేమించి ప్రభా కృతజ్ఞతగా తీసుకొచ్చిన ఫ్రూట్స్ని బట్టి వందనాలు తండ్రి. వారి జీవితం కూడా ఫ్రూట్ఫుల్ ఉండే కృపను దయచేయండి. రవితేజ ట్రాన్స్ఫర్మేషన్ కూడా కార్యం జరిగించండి. మా సంఘ ప్రియులందరూ కూడా దీవించి ఆశీర్వదించండి. ఈ కానుకని సేవ మహిమార్థం వాడబడే కృపను దయచేయండి. మా సంఘాన్ని ఆత్మీయంగా ఆర్థికంగా బలపరచమని ప్రత్యేక బర్త్డే జరుపుకుంటున్న ఆ సృజని దీవించిన సంవత్సరాలు సంవత్సరాలు.
God bless you. Thank you. ఈ రోజు నీ జీవితంలో దుఃఖము, వేదన, బాధలో ఉన్నావా? దేవుని సన్నిధిలో ఆనందించు. నీ దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు. రెండవది, కృపచేతనే బలవంతుడవు కమ్ము. నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటా. యెహోవా కొరకు ఎదురు చూడు, నీ కార్యములను సఫలపరుస్తున్నాడు. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. మా యొక్క సంఘ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు దీవించండి. సంఘ పెద్దలు, గృహ సమితి వారు, యవనస్తులు, బాలబాలికలు, వృద్ధులు, విధవరాలు అందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. అయ్యా వైపీఎస్ఎం గారు, వైపీఎస్ సైన్యం దీవించండి. మా మండల నాయకుల వారిని, అమ్మగారిని, వారి కుటుంబాన్ని దీవించండి. కాంపౌండ్లో ఉన్న దైవజనులు మరొకసారి దీవించండి తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు ఎల్లవేళలా కూడా చేరి వచ్చిన యావన్ మందికి, మన సంఘానికి, సకల పరిశుద్ధులకును, జన్మదిన పండుగ జరుపుకుంటున్న బిడ్డకును, మన సంఘానికి, ఈ నెలాఖరి ఆరాధనకును సదాకాలం త్రియేక దేవుడు తోడుగా ఉండి దీవించి నడిపించును గాక. ఆమేన్.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Hallelujah. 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 Hallelujah.
మన మధ్యన MTV సహోదరులు మన సంఘానికి వచ్చి ఉన్నారు. మరి వారు MTV ప్రారంభించి సంవత్సరం పూర్తయిన సందర్భముగా మరి ఈ యొక్క MTVని దేవుడు ఆశీర్వదించి ఇంకా ఇంకా అన్ని ఛానల్ కంటే ఈ యొక్క MTV channel అత్యధికముగా అభివృద్ధి పొందుతూ ముందుకు సాగిపోవాలని ఒక దైవజనుడిగా బ్లెస్ చేస్తున్నాను, నడిపిస్తున్నానండి. ఆ యొక్క మరి ఆ చైర్మన్ కావచ్చు, వారందరూ కూడా దేవాది దేవుడు దీవించి అనేక మందికి ఈ యొక్క MTV ద్వారా అనేక మందికి ఉపకారిగా మంచి వార్తలు తెలియజేసే ఒక ఛానల్గా ఈ ఛానల్ బ్లెస్ చేయాలని బ్లెస్ చేసి ఈ మాటల ద్వారా దీవిస్తున్నాను. దేవుడు MTVని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.